తెలంగాణలో రైతు రుణమాఫీ ప్రధాని మోదీకి కనిపించడం లేదా అని ప్రశ్నించారు వ్యవసాయ శాఖ మంత్రి tummala. రాష్ట్రంలో రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ బీజేపీ అగ్రనేతలకు తెలియదా అని మండిపడ్డారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. ప్రభుత్వంపై అసంతృప్తి ఉంటే తమకు నిరసనలే ఎదురయ్యేది కదా అని చెప్పారు. రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసా నిధులు వేస్తామన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో మంత్రితో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు tummala. సూర్యాపేట జిల్లా నేరేడుచెర్ల మండలానికి సంబంధించి ల్యాండ్ ఇష్యూలో యాదమ్మ విజ్ఞప్తిపై మంత్రి tummala స్పందించారు. సూర్యాపేట కలెక్టర్కు ఫోన్ చేసి మాట్లాడారు. బాధితురాలి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు tummala.
ఓపెన్ ఉంది సార్ ఇది సీట్స్ మేనేజ్మెంట్ కోటా అది. అలానే ఫీజు కూడా చాలా ఎక్కువ ఉంది sir, twenty twenty three to twenty four lakhs ఉంది సార్ మనకి ఫీజు. కంపారిటివ్లీ ఏపీలో టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది సార్. కర్ణాటక తమిళనాడులో కూడా టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది. ఇంకా జియోలో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది సార్ స్టైపెండ్స్ ఇవ్వాలని. స్టైపెండ్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు సార్. అపాయింట్మెంట్కి ట్రై చేశాను సార్ మొన్న. ఓకే.
పట్టించుకోనటువంటిది, ఏ రాష్ట్రంలో కూడా ఆ పథకాన్ని అమలు చేయనటువంటి మోడీ గారు మాట్లాడటమే ఆశ్చర్యం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా చేసి అదే పద్ధతిని అవలంబించమన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము చేసింది చెప్పాము, చేయాల్సింది కూడా చెప్పాము, భవిష్యత్తులో అవి కూడా చేస్తాం. గత ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి రైతు యొక్క రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి. ఇప్పుడు వరకు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులకు చేశాము, రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా చేస్తామని చెప్పాము. దానికి షెడ్యూల్ ప్రకటిస్తాం. Thank you.
Clarity లేదు, మంత్రిది ఒక మాట, ముఖ్యమంత్రిది ఒక మాట అన్నట్టు వాళ్ళు విమర్శిస్తున్నారు.
మీ మీది ఒక మాట, మాదొక మాట, అందరిది ఒకటే మాట.
బీజేపీ బీజేపీ సంబంధించిన వాళ్ళు ఎందుకు రుణమాఫీ అయినా కూడా ఎందుకు కాలేదని ఎందుకు ప్రచారం చేస్తారు, దుష్ప్రచారం ఎందుకు చేస్తా ఉన్నారు? మీ దాని ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఇక్కడ అధికారం రావాలని ఆశించుంటారు, మళ్ళీ రావాలని కోరుకొని ఉంటారు. అధికారం కోసం మాట్లాడే మాటలు తప్ప రైతుల కోసం మాట్లాడే మాట కాదు. రైతుల కోసం మాట్లాడే మాట అయితే దేశం మొత్తానికి ఒకటే మాట మాట్లాడాలి.
గతంలో కేసు ఈటల రాజేందర్ కూడా మంత్రిగా పనిచేశారు, ఆయన కూడా ఈ విషయాలు తెలియదు.
ఆయన ఆర్థిక మంత్రిగా రుణమాఫీని ఏ రకంగా చేశారో అదే పద్ధతిలో కంటే మెరుగైన పద్ధతిలో ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆయన గారికి అన్నీ తెలుసు. ఆయన గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు చేసిన దానికంటే ఆ రోజున ఐదు సంవత్సరాల్లో నాలుగు విడతలుగా చేశారు ఆయన ఉన్నప్పుడు. ఇప్పుడు మొదటి పంట కాలంలోనే, అధికారం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని సరిచేసుకుంటూ ఈ రోజున పాతిక వేల కోట్లు రైతు బంధుకి ఏడు వేల ఆరు వందల యాభై కోట్లు, రుణమాఫీకి పద్దెనిమిది వేల కోట్లు మొదటి పంట కాలంలో చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ మాత్రం ఎక్కడైనా భారతదేశంలో జరుగుంటే బీజేపీ అని చెప్పినా పర్వాలేదు, లేదు బీఆర్ఎస్ చెప్పినా పర్వాలేదు. బీఆర్ఎస్ చెప్పినటువంటి మాటలకు అనుగుణంగా పోయిన టర్మ్లో ఏ రకమైనటువంటి పద్ధతి ప్రకారంగా రుణమాఫీ జరిగిందో అదే పద్ధతిలో జరుగుతుంది తప్ప ఏ ఒక్కటి కూడా నిబంధనలు మేము పెంచలేదు.
వాడు కావాలని మాట్లాడితే నేను చెప్పలేను. అధికారం పోయిందని ఒకళ్ళు, అధికారం కావాలని ఒకళ్ళు మాట్లాడుతున్నారు. మేము రైతుల కోసం చేస్తున్నాం. అది మీరు ఆలోచించి అర్థం చేసుకొని ప్రకటిస్తే మంచిది, ప్రసారం చేస్తే ఇంకా మంచిది.
సార్ అంటే ప్రధానంగా సార్ అంటే రాజకీయ నాయకులే మాట్లాడుతున్నారు కానీ రైతులు ఈ విషయంలో ఏం మాట్లాడట్లేదు. వాళ్ళ
రైతులు సంతృప్తిగా ఉన్నారు, చేస్తారనే నమ్మకంతో ఉన్నారు. గత పది సంవత్సరాల్లో ఆస్వాదించినటువంటి రైతులు, రుణమాఫీని అనుభవించినటువంటి రైతులు ఈరోజు పది నెలల్లోనే వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూసి వీళ్ళు నొప్పులు కక్కుతూ ఉంటే నేనేం చేస్తా నేనేం చేస్తా రైతులు ఎక్కడైనా వచ్చి మాకు చెయ్యరు అనేటటువంటి భావన ఉంటే మమ్మల్ని ఊరుకుంటారా? మేము రోజు రైతుల్లోకి వెళ్తున్నాం కదా. మార్కెట్ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారంలో వేలాది మంది రైతులు వస్తున్నారు. ఏ ఒక్కళ్ళు కూడా రుణమాఫీని గురించి అడగలేదు. ఎందుకు అడగలేదని అంటే ఈ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం. పాతిక వేల కోట్లు పది నెలల్లోనే చేశారు. ఇంకొక పాతిక